పేజీ సామెతల గ్రంథము 22వ అధ్యాయం 6వ వచనం. 546వ పేజీ. ఎవరో ఒకరు చదువుకుంటారా? అది అడుగుతున్నా.
బాలుడు నడవలసిన త్రోవను వానికి నేర్పుము, వాడు పెద్దవాడైనప్పుడు దాని నుండి తొలగిపోడు.
చాలండి. దేవుడు మనతో మాట్లాడేది ఏంటంటే, బాలుడు నడవలసిన త్రోవను వానికి నేర్పుము, వాడు పెద్దవాడైనప్పుడు దాని నుండి తొలగిపోడు. అంటే దీనికి అర్థం ఏంటంటే, చిన్న పిల్లలు ఇప్పుడు దాకా మనం చిన్నపిల్లలం కదా, మీ ఎవరు చిన్నపిల్లలు కదా, మీరు ఏ దారిలో నడవాలో ఇప్పుడు నుంచే మీరు నడవాలి. మనం ఆదివారం ఆదివారం ఎక్కడికి రావాలి? చర్చికి రావాలి, క్రమంగా కూర్చోవాలి. బాలుడు నడవలసిన త్రోవని వానికి నేర్పుము, వాడు పెద్దవాడైనప్పుడు దాని నుండి తొలగిపోడు. మీరు ఇప్పుడు నుంచే ఏం చేస్తున్నారంటే, మీరు చిన్నపిల్లలు కదా, మీరు ఇప్పుడు నుంచే చర్చికి వస్తున్నారు, పాటలు పాడుతున్నారు, వాక్యం వింటున్నారు కదా. హల్లెలూయా. ఇప్పుడు నుంచే చిన్నప్పటి నుంచి వస్తున్నారు కదా. మా టైంలో మాకు చర్చిలు తెలీదు, మాకు సండే స్కూల్ తెలీదు, మాకు వాక్యం తెలీదు, మాకు పాటలు మాకు ఏమీ తెలీదు. కానీ మీరు ఏం చేస్తారంటే, ఇప్పుడు నుంచే మీరు సండే స్కూల్కి వస్తున్నారు, పాటలు పాడుతున్నారు, తర్వాత మీరు వాక్యం కూడా చదువుకుంటారు కదా. మరి మనం ఎలా ఉండాలి? చిన్నప్పటి నుంచి జాగ్రత్తగా ఉండాలి. ఎలా ఉండాలి? బాలుడు నడవలసిన త్రోవ అంటే మనం ఎక్కడ రావాలంటే చర్చికి వచ్చే వాళ్ళము అని వస్తారు కదా. మనం ఏం చేయాలంటే చర్చికి రావాలి. ఎక్కడికి రావాలి? ఇప్పుడు తల్లిదండ్రులు ఏం చేస్తే పిల్లలు అదే చేస్తారు కదా. ఇప్పుడు నేను చర్చికి వస్తాను కాబట్టి మా పిల్లలు కూడా చర్చికి వచ్చారు, అవునా కదా? ఇప్పుడు తల్లిదండ్రులు ఏం చేస్తుంటే పిల్లలు అదే చేస్తున్నారు. కాబట్టి మొదటిగా మారాలి ఎవరంటే తల్లిదండ్రులే మారాలి. ఎవరు మారాలి? చిన్నపిల్లల ముందు తల్లిదండ్రులు ఏం చేస్తే అదే పిల్లలు చేస్తారు కదా. ఇప్పుడు ఏం చేయాలంటే తల్లిదండ్రులు చర్చికి వస్తూ చిన్న పిల్లల్ని చర్చికి తీసుకురావాలి. మరి రోజు చెప్పకూడదు. తల్లిదండ్రులకి ఒక్కసారి చెప్పిన తర్వాత దేవుడు వాక్యం మనం ఏం చేసుకోవాలి? దేవుడు వాక్యాన్ని చదవాలా? చదవండి ఒకసారి నాతో పాటు కలిపి. 6వ అధ్యాయం. బాలుడు నడవలసిన త్రోవను వానికి నేర్పుము, వాడు పెద్దవాడైనప్పుడు దాని నుండి తొలగిపోడు.
త్రోవను వానికి నేర్పుము, వాడు పెద్దవాడైనప్పుడు దాని నుండి తొలగిపోడు.
ఎప్పుడు దాకా?
వృద్ధుడైన వరకు.
వృద్ధుడు. ఆ మాట ఎక్కడుంది? కింద పుట్టినట్లో ఉంటది. ఒకటి ఉందా? వృద్ధుడైనప్పుడు ఎప్పుడుందా? పుట్టినోట్లో కింద ఉంది చూడండి, లాస్ట్ కొన్ని నంబర్లు ఉన్నాయి, చిన్న నంబర్లు కనపడుతుందా? ఒకటి అనే సంఖ్య ఉందా? చిన్నది కింద లాస్ట్ లాస్ట్ ఇద్దరు.
ఫుట్ నోట్ లో ఉంటది, వృద్ధుడైనప్పుడు. ఎప్పుడు? మనము పెద్దవాళ్ళై ముసలి వాళ్ళైనంత వరకు కూడా దేవుడి బిడ్డలు తొలగిపోరు. ఎవరు? దేవుడి బిడ్డలు తొలగిపోరు.
దేవుడి బిడ్డలు.
ఎప్పుడు దాకా?
వృద్ధుడై ఉన్నంత.
వృద్ధుడు అంటే ఇంకా మనం చనిపోయే స్థితి, మనం ఇంకా పెద్ద వయసు అయింది. దేవుడి చిన్న ఆయుష్కాలం మనకు 100 సంవత్సరాలు ఇస్తాడో 120 సంవత్సరాలు ఇస్తాడో మనకి తెలీదు. కానీ అప్పుడు దాకా దేవుడు ఏం చేస్తాడు? మనల్ని కాపాడుతూనే ఉంటాడు. ఎలా కాపాడుతాడు? మనం చిన్నప్పటి నుంచి చర్చికి వస్తూ ఉండాలి, పాటలు పాడాలి, వాక్యం చదువుకోవాలి, ప్రార్థన చేసుకోవాలి, దేవుడి సన్నిధిలో వచ్చి క్రమంగా కూర్చోవాలి. అవునా కదా? దేవుణ్ణి మనం ప్రేమిస్తే దేవుడు ఏం చేస్తాడు? దేవుణ్ణి మనం ప్రేమించామనుకో, దేవుడు మనల్ని ప్రేమిస్తున్నాడు. అవునా కదా? ఆ పరలోకం నుంచి దేవుడు మనల్ని చూస్తూనే ఉన్నాడు. ఎలా చూస్తారంట? పరలోకం నుంచి తొంగి ఇలా దేవుడు మనల్ని చూస్తూనే ఉన్నాడు. ఈ చిన్న బిడ్డలు ఎక్కడికి వెళ్తున్నారు? ఆదివారం మీరందరూ చర్చికి వచ్చారు కదా, దేవుడు ఎంతగానో ఆనందపడతాడు. అదే మనం చర్చికి రాకుండా మనం ఇక్కడ తిరిగామనుకో, దేవుడు చాలా దుఃఖపడతాడు కదా. హల్లెలూయా. మనం ఆదివారం ఎక్కడికి రావాలి? ఆదివారం ఎక్కడికి రావాలి? చర్చికి. పెందల కాడ లేచి స్నానం గీనం చేసి రెడీ అయి మనం సండే స్కూల్లో రావాలి. మనం రావడం ద్వారా ఏం జరిగిందంటే, మనకి తగిన సమయంలో తల్లిదండ్రులు విడిచిపెడతారు కదా. ఎలా విడిచిపెడతారు? మన అమ్మ నాన్నలు పెద్ద వయసు అవిద్ది, వాళ్ళు చనిపోతారు కదా. హల్లెలూయా. పావనికి ఏంటంటే పావని నాకు కూడా వృద్ధుడు అంటే మనం చిన్న పిల్లలము పెద్దవాళ్ళమైనంత వరకు, మనము ముసలి వాళ్ళము ముసలి వాళ్ళమైనంత వరకు దేవుడు మనల్ని ప్రేమిస్తూనే ఉన్నాడు. ఉండి సండే స్కూల్లో మనం జాగ్రత్తగా దేవుడు మాటలు విని ప్రార్థన చేసుకుంటూ వాక్యం చదువుకుంటూ ఉంటే దేవుడు మనల్ని రోజు రోజు మనల్ని కాపాడి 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 మనకి ఏ ఆటంకం లేకుండా, ఏ ఆపద లేకుండా, ఎటువంటి భయంకర శోధనలు వచ్చినా కూడా మనల్ని మన దేవుడు ప్రేమిస్తున్నాడు. అవునా కదా? కరోనా వైరస్ లో కూడా మన దేవుడు ప్రేమించాడు కదా. ఎంతో మంది కరోనా వైరస్ చనిపోయారు కదా. చిన్న పిల్లలు, పెద్దోళ్ళు, ముసలోళ్ళు, అవునా కదా? వయసు వయసు పిల్లలు చనిపోయారు కదా. తర్వాత మన వరదలు ఎంతమంది చనిపోయారు? చాలా మంది చనిపోయారు. భయంకరంగా అసలు డాక్టర్లు, చదువుకున్న డాక్టర్లు కారులో మునిగిపోయారు, ఎంతో మంది చచ్చిపోయారు. కానీ దేవుడు మనల్ని ఏం చేస్తున్నాడు? కాపాడుతున్నాడు కదా. అవునా కదా? కాబట్టి మనల్ని దేవుడు ఇంతగా ప్రేమిస్తుంటే మనం ఏం చేయాలి? దేవుని ప్రేమించాలి. దేవుని ప్రేమించడం అంటే మనము చర్చికి రావాలి. ఎక్కడికి రావాలి? చర్చికి రావాలి, సండే స్కూల్ కి. దేవుడి పాటలు పాడాలి, దేవుడు వాక్యం వినాలి. ఆ తర్వాత ఏం చేయాలి? ఫస్ట్ ప్రార్థన చేయాలి. ఏం చేయాలి? ఫస్ట్ ప్రార్థన, తర్వాత వాక్యం జాగ్రత్తగా వినాలి. వాక్యం ప్రార్థన మాత్రమే మనకి పరలోక రాజ్యం తీసుకెళ్తది. హల్లెలూయా.
హల్లెలూయా. ఫస్ట్ కావాలి మనకి ప్రార్థన, రెండోది వాక్యం. వాక్యం అంటే ఎవరు? దేవుడు. కాబట్టి ఈ మాటలు విని మన హృదయంలో నాటబడాలి. ఈ కొన్ని మాటలు దేవుడు దీవించును గాక. హల్లెలూయా. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన చేయాలని చెప్పా కదా, ఫస్ట్ ఏంటి? వాక్యం వినాలి. ఏంటి? ఫస్ట్ వాక్యం వినాలి, తర్వాత ప్రార్థన చేయాలి. ఇప్పుడు మీరు వాక్యం వినాలి కదా. ప్రభువా, అవును ప్రభువా, తల్లిదండ్రులు విడిచిపెడతారు కానీ మీరు నన్ను విడిచిపోరన్నారు ప్రభువా, నన్ను ఏమాత్రం విడిచిపోకండి. స్తోత్రం, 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 స్తోత్రం. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, దయగల మా దేవ తండ్రి, నీ వందనములు. అయా, చూస్తే చిన్న బిడ్డలు ప్రభువా, మరి చిన్న బిడ్డలు వచ్చి మరి ఇష్టంగా వస్తున్నారు. ఆ చిన్న బిడ్డల్ని బట్టి మీరు దాటిపోవద్దు నాయన, వాళ్ళ అల్లరిని బట్టి మీరు దాటిపోవద్దు అయా, వాళ్ళ బుద్ధిహీనత బట్టి దాటిపోవద్దు ప్రభువా. యేసయ్యా, పెద్ద పిల్లలు ఎంతమంది ఉన్నా కూడా ప్రభువా, ఒక ఆదివారం అనేది కూడా మర్చిపోయి రాకుండా ఉన్నారు ప్రభువా. అయా, మేము ఎన్ని రోజులని చెప్పాలి, ఎన్ని రోజులని ప్రభువా, మా మాటలు ఎవరు వింటారు ప్రభువా? మా మాటల ద్వారా ఎవరు మారరు కానీ ప్రభువా, నీ మాటలో జీవం ఉంది కనుక తండ్రి కనికరించండి. అయ్యా, వచ్చిన బిడ్డలందరికీ జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. అయ్యా, ఈ చిన్న బిడ్డని ప్రభువా నీ పాదాల సన్నిధికి అప్పగిస్తున్నాను తండ్రి. అయ్యా, ఇదిగో నాయన, సామెతల గ్రంథము నాయన 22:6లో మాట్లాడుతున్నావు ప్రభువా. బాలుడు నడవలసిన త్రోవని వానికి నేర్పమంటున్నావు ప్రభువా. అయ్యా, ఇప్పుడు నుంచే ప్రభువా నీ మందిరానికి వచ్చి క్రమంగా ఉండగా కాపాడుతున్న దేవానికి స్తోత్రం ప్రభువా. అయ్యా, ఈ బిడ్డని పాద సన్నిధికి అప్పగిస్తున్నాను ప్రభువా. అయ్యా, బిడ్డలందరికీ జ్ఞాపకం చేసుకుని క్షేమం తీసుకొచ్చారు, నీకు వందనములు. అయ్యా, మరలా ఇంటికి వెళ్ళేటప్పుడు నీ కృప ఉంచండి. వారి చుట్టూ మీరు అగ్నికంత రక్త ప్రోక్షణ ఉంచండి. అయ్యా, నిన్నటిన అయ్యా కనికరించండి నాయన. అయ్యా, ఏ మాత్రం మీరు దాటిపోవద్దు ప్రభువా, మీరు దాటిపోయే దేవుడు కాదు నాయన. అయ్యా, మీరు నాయన, నాయన, అదిగో తండ్రి, గుడ్డి భిక్షకుడి ప్రార్థన మీరు దాటిపోలేదు నాయన. నా మా ప్రార్థన దాటిపోవద్దు ప్రభువా. ఇచ్చిన సండే స్కూల్ బట్టి నీకు వందనాలు. ఈ సండే స్కూల్లో ప్రభువా యోగ్యత లేని నన్ను వాడుతున్నారు, కృతజ్ఞతాస్తుతులు ప్రభువా. అయ్యా, అదిగో ప్రభువా నాయన, బిడ్డలు మీ చేతికి అప్పగిస్తున్నాను ప్రభువా. మరలా ఇంటికి వెళ్తున్నప్పుడు నీ కృప ఉంచండి ప్రభువా. నీకు వందనాలు. అలాగే నాయన, మొదటి ఆరాధనలో ప్రభువా నీ దాసుని బహుబలంగా వాడుకోండి. ఆరాధనలో రంగాన్ని మీరు బహుబలంగా వాడుకోండి ప్రభువా. అలాగే వాయిద్యాలు వాయిస్తున్న బిడ్డని మీ హస్తాలకు అప్పగిస్తున్నాం ప్రభువా. అలాగే రాత్రి సండే స్కూల్లో నాయన, రాత్రి కూడా ప్రభువా, ఆల్ నైట్ ప్రేయర్లో నాయన మీరు తోడుగా ఉండి సేవిస్తారు, మీ కృతజ్ఞతాస్తుతులు ప్రభువా. అలాగే నాయన, ఈ రోజు మొదటి ఆరాధనలో, రెండవ ఆరాధనలో నాయన, అలాగే నాయన మరి కుటుంబ ప్రార్థనకి ఎక్కడ వెళ్తున్నాగా నాయన వాళ్ళ ఇంట్లో అక్కడ కూడా ప్రభు మీరు ఆశ్చర్యకరం జరిపించండి ప్రభువా. అయ్యా, దగ్గు జలుబు జ్వరంతో బాధపడుతున్న బిడ్డలు ప్రభువా, చెరువు పక్కన ఉండి నాయన ఎంతగానో ఇబ్బంది పడుతున్న బిడ్డలు ప్రభువా. అయ్యా నాయన, నాయన అనేక అప్పుల ద్వారా బాధ ద్వారా కృంగి కృషించి నలిగిపోతున్న మా జీవితంలోకి మీరు రండి నాయన. అయ్యా, మా యొక్క బిడ్డలు నాయన రండి నాయన, నీ కృప ఉంచండి. నీ కృప, నీ కాపుదల, నీ ప్రేమ మెండగా ఉంచమని అయ్యా ఈ సమయం మధ్యలో నీ వందనాలు. బిడ్డలు క్షేమం ఉంచుతూ నీ వందనాలు. మరలా వాళ్ళ ఇంటికి క్షేమంగా తీసుకెళ్ళమని మీరే కృప చూపి శాంతి మహిమ ఘనత ప్రభావాలు మాత్రమే పొందుకోమని నా తండ్రి అయిన యేసునామములో అడిగి వేడుకుంటున్నాం మా పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరికి వందనాలు. జై మసీహ్. అలాగే మరి.